ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పిఆర్సి వేతన బకాయిలు విడుదల ఎవరికి? గోపాల మిత్రలకు. ఒకసారి మనం చూసినట్లయితే ఇక్కడ పశు గణాభివృద్ధి సంస్థ పరిధిలో పనిచేస్తున్నటువంటి 1530 మంది గోపాల మిత్రులకు 21 నెలల పిఆర్సీ వేతనాల బకాయిలు దాదాపుగా 7.36 కోట్లు, అంటే 7 కోట్ల 36 లక్షల చేంజ్ అనమాట. అవి అమౌంట్ రిలీజ్ కావడం జరిగింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే చాలామంది ఇది అందరికి సంబంధించినటువంటి ఉత్తర్వులు అనుకుంటున్నారు, కానీ ఇది కేవలం ఎవరైతే గోపాల మిత్రులకు సంబంధించిన వాళ్ళు వాళ్ళకు మాత్రమే దీనికి సంబంధించింది. వాళ్ళకు ఈ పిఆర్సీ ఎరియర్స్ అనేది క్రెడిట్ కావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. బకాయిలు విడుదల చేయించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి గోపాలమిత్ర సేవా సంఘం అధ్యక్షులు ఎవరంటే చెరకు శ్రీనివాస్ గారు కృతజ్ఞతలు తెలపడం జరిగింది. సో ఇది మనకు దీనికి సంబంధించిన న్యూస్. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.